నమస్కారం, నా పేరు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి. తమిళనాడు తెలుగు యువశక్తి అనే ఒక సామాజిక సంస్థకు అధ్యక్షుడిని, వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా సుప్రీంకోర్టులో అయితేమి, హైకోర్టులో అయితేమి, సామాజిక దృక్పథంతో డ్రగ్స్ అయితేమి, ఇతరత్ర అన్నిటి మీద కూడా గతంలో కేసులు వేయడం జరిగింది. నేడు ఈ బిగ్ బాస్ ఈ సీజన్ టూలో, సీజన్ త్రీలో జరిగిన అన్యాయాలు, ఈ క్యాస్టింగ్ కౌచ్ జరిగిందని వీటన్నిటి మీద ఆరోపణలు వస్తే అప్పుడు నేను కోర్టుని, ఇటు తెలంగాణ కోర్టుని అటు ఆంధ్ర కోర్టుని ఆశ్రయించడం జరిగింది. తెలంగాణ కోర్టు సెషన్ త్రీ అయిపోయింది కాబట్టి ఆ కోర్టుని, ఆ కేసుని అంతటితో మూసివేయడం జరిగింది. తర్వాత ఆంధ్రాలో వచ్చి స్టి కంటిన్యూగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ కేసు వస్తూనే ఉంది. వస్తూనే ఉన్నప్పుడు మా తరపున వచ్చి వాదనలో వచ్చి శివప్రసాద్ రెడ్డి అని అడ్వకేట్ వినిపించాడు. ఈరోజు రెండు గంటల సేపు, దాదాపు రెండు గంటల సేపు జరిగిన వాదపు వాదనలో నాగార్జున గారికి గతంలో నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ని బేస్ చేసి మొన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సందర్భంగా కూడా నాగార్జున గారు చట్టానికి నేను ఎప్పుడు కూడా మర్యాద చూపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అదే విషయాన్ని ఈరోజు జడ్జి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న కేసు కాబట్టి తప్పకుండా ఈ కేసుని ఒక పరిష్కారం కావాలన్న ఒక ఉద్దేశంతో, ఎందుకంటే సమాజంలో ఏంటంటే ఇది రన్ అవుతూ ఉంది, ఎప్పుడెప్పుడో ఏదో పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నట్టు ఉంటుంది కానీ దీనికి ఒక కంక్లూజన్ అనేది రావట్లేదు. కంక్లూజన్ అనేది వస్తే, జడ్జిమెంట్ అనేది వస్తే మనం కావాలంటే పై కోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ రకమైన వాదనలు ఈరోజు కోర్టులో వాదించడం జరిగింది. జరిగినప్పుడు నాగార్జున గారు గతంలో పిడి మనం గతంలో కోర్టు నోటీస్ ఇచ్చినప్పటికి కూడా దానికి బదులు ఇవ్వని దానికి కోర్టుని కోర్టుల యొక్క నిర్ణయానికి నేను అతి నేను ఉంటాను అని చెప్పి చెప్పిన నాగార్జున గారు ఇవ్వలేదన్న విషయం కూడా కోర్టు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అంతా వినిన తర్వాత కోర్టు జడ్జి గారు ఈ కోర్టుకి తుది తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎలా తుది తీర్పు రిజర్వ్ చేయడం అంటే ఈ దీంట్లో ఒక ఎండ్ కార్డ్ అనేది ఒకటి పడింది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పడుతుంది అని చెప్పి ఒక నమ్మకం ఉంది. మా నమ్మకం వమ్ము కాలేదు. మేము ప్రజాస్వామ్యయుతంగా అన్ని రకాలుగా కూడా దీంట్లో ఉన్నది యువత ఎలా చెడిపోతున్నారు, ఏ రకంగా ఇది ఉంది, దీంట్లో ఎందుకు సెన్సార్ కావాలని అడుగుతున్నాము, అదేవిధంగా లేట్ నైట్ షోగా ఎందుకు ఉంటుంది అనేది మా తరపు ప్లేడర్ గారు అన్నీ కూడా కోర్టుకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ బిగ్ బాస్ అనే ఈ సీజన్ ఎయిట్, నేను త్రీలో వేసిన కేసు ఎయిట్కి వచ్చే తలికి ఒక కంక్లూషన్ ఇక్కడ వచ్చింది. తర్వాత ఎప్పటికి వస్తుందో, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగి జడ్జిమెంట్ ఏదైనా ఫేవర్గా రానప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో. కాబట్టి తప్పకుండా అందరు కూడా అందరు ఇన్ని రోజులు నాకు సహాయ సహకారాలు అందించిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.